నాగసాధువులు బయటకు వస్తారా?
నా అఘోరాలు వస్తారు కానీ నాగసాధులు రారు.
రారు.
నాగసాధులతో మనం
నేను అఘోర దీక్ష తీసుకున్నాను, నాగసాధువు దీక్ష తీసుకున్నాను, రెండు దీక్షలు తీసుకున్నాను అని చెప్పని ఈవిడ చెప్పడం జరుగుతుంది.
సో నేను ఇప్పుడు అయ్యప్ప మాల దీక్ష వేసుకొని శివమాల దీక్ష వేసుకొని రెండు వేరే వేరే దీక్షలు అన్ని ఒకేసారి వేసుకుంటానంటే జనాలు ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు.
ఏ దీక్ష అయితే కంప్లీట్ అయిపోతుంది మళ్ళీ వేరే దీక్ష తీసుకోవాలి. ఇక్కడ జనాలు ఇదే దొరికిపోతుంది. ఏమి ఏమన్నా ఆడ బాబాల దొంగ బాబాలు చూపించి నమ్మండి అంటే నేను నమ్మడానికి పిచ్చిదాన్న, ఇది అబద్ధమని బయట పెట్టేదానికి నేను అందుకోసమే శత్రువులు ఎక్కువ మంది అయిపోతున్నారు నాకు. చాలా మంది బెదిరింపు కాల్స్ కూడా వస్తున్నాయి.
రైట్. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఒక ట్రాన్స్జెండర్ ఎవరినైనా తిడుతున్నారు అని చెప్పనంటే కనుక, ఒరే ఎందుకురా వాళ్ళ చేత తిట్లు తింటావు, ఫలిస్తాయి అని చెప్పని అంటారు. వాళ్ళు అర్ధనారీశ్వరులు అంటే ఈవెన్ పబ్లిక్ లో కూడా వాళ్ళకి ఆ అభిప్రాయం ఉంది. పబ్లిక్ లో కూడా వాళ్ళకి అభిప్రాయం ఉంది, వాళ్ళు అర్ధనారీశ్వరులు, వాళ్ళు ఏమైనా అన్నా కానించి ఎందుకు ఫలిస్తాయి అని చెప్పన్నట్టుగా చాలా మంది భయపడతా ఉంటారు. అయితే ఇక్కడ ఏంటంటే మెయిన్ గా ఇప్పుడు ఆమె ఒక అఘోరి గెటప్ లో ఉండి ఆమె తిట్టడం కానీ లేదంటే ఈ మంత్రాలు చెప్పడం కానీ ఇవన్నీ చేయడం వల్ల నిజంగా ఫలిస్తాయి అవి? ఆమె శాపనార్థాలు అవి పెడితే నిజంగా
మీరేమనుకుంటున్నారండి?
నేనైతే మాత్రం నా వరకు అయితే మాత్రం నేనైతే ఫలించవు అని చెప్పాను.
ఓకే, మనం సో నేను ఎగ్జాంపుల్ గా ఫలిస్తాయి అని చెప్తా.
ఎందుకని నేను అడుగుతున్నానంటే,
సో మీ హెక్ టీవీ ఉన్నారు, మీరే ఓనర్ అనుకోండి ఎగ్జాంపుల్. సో నేను నీ దగ్గర వర్క్ చేస్తున్నా, నేను ఇలా వచ్చింది, నా జీతం ఇవ్వండి అంట. సరే ఒక్కసారి నువ్వు ఒక కొంచెం తగ్గించిస్తావు, సరే నెక్స్ట్ టైం ఇస్తారులే అనుకున్నా. ఆ రోజు నేను బాధపడి ఏదో మనసులో తిట్టుకున్నట్టు అని తిట్టుకున్నట్టాను. సో అప్పుడు తలగవు, నువ్వు నాకు తక్కువ జీతం ఒక 1000 రూపాయలు తక్కువ చేసి మళ్ళీ చూద్దాంలే అమ్మా అన్నప్పుడు నేను మనసులో కొంచెం బాధపడతా, ఇంత కష్టపడితే వీడేంద్రా ఛీ వీడు అని తిట్టుకుంటాం. అప్పుడు తగలవు. రెండోసారి మళ్ళీ రెండో నెలలో వస్తది, మళ్ళీ ఏమండి ఏనంటే మళ్ళీ 2000 తక్కువ ఇస్తావు. మూడో నెలలో నువ్వేం చేస్తానంటే నువ్వు ఇంకా పూర్తిగా ఇవ్వకుండా వెళ్ళిపోని గెంటేస్తావు. అప్పుడు గెంటేసిన తర్వాత ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా, అరే నేను కష్టపడతా, నా యజమాని నాకు డబ్బులు ఇవ్వలేదు, వీడు మట్టి కొట్టుకొని పోతారా అనేది ఎప్పుడైతే ఇక్కడ నుంచి వస్తారో ఆ రోజు తగులుతాయి. కానీ నెల నెల 1 రూపాయి తక్కువ ఇచ్చినప్పుడు మామూలుగా తిట్టుకునేది ఎప్పుడు శాపనాలు తగలవు. సో నేను అంటే ఎవరైనా కానీ ఎవరైనా కానీ పెడితే జరుగుతాయి. వాళ్ళ మనోభావాలు గట్టిగా దెబ్బతింటేనే తగులుతాయి. గాలిలో పై పోతా మీకు శాపనాలు పెడుతున్నా, మీ యూట్యూబ్ ఛానల్ శాపన, మళ్ళీ అదే యూట్యూబ్ ఛానల్ శాపనాలు పెట్టి ఎదవలో మీ యూట్యూబ్ ఛానల్ కొంతమంది ఎవరైతే మీరు వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి పోయి మీరు ఇంటర్వ్యూలు చేసి మీ మళ్ళీ ఇట్లా అని బయట పెట్టి ఆమెను మీ మీద తిట్టి మళ్ళీ అదే యూట్యూబ్ సిగ్గు లేకుండా లైవ్ మళ్ళీ కేదార్నాథ్ లైవ్ టెలికాస్ట్ పెట్టారంటే వీళ్ళు ఏమనాలి?
రైట్.
అట్లా ఏం జరగవు. నేను చెప్పింది అర్థమైందా మీకు? ఎలా తగులుతాయో అని ఎక్కువ నేను బాధపడినప్పుడే తగులుతాయి.
నాకు అర్థమైంది. అయితే ఇప్పుడు ఆవిడ అక్కడ బాధపడడానికి కారణం ఏంటి అసలు? నిజంగా అఘోరి అయితే మాత్రం ఎవరికైనా శాపనార్థాలు పెడతారా?
నేను అదే కదా, అదే నేను అడుగుతాను. ఇక్కడ ఒక డిబేట్ లో ఒక అఘోర స్వామీజీ దానికి సమాధానం చెప్పండి నాయన అంటే మీరు అర్ధనారీశ్వర కాదు సగనారీశ్వర అని టక్కన లైవ్ కట్ చేశారు. సో ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళ స్టాఫ్ అందరూ నువ్వు అడిగిన క్వశ్చన్ కి ఆయన దగ్గర ఆన్సర్ లేదని. సో అది ఇంకా నేనేం చెప్పలేను ఇంకా.
రైట్. అయితే ఇప్పుడు మీరు బాగా బాధపడిన సందర్భం ఏముంది అంటే మీరు ఇప్పుడు ఉన్న సిచ్యుయేషన్ లో మీరు బాగా బాధపడిన సందర్భం అంటే ఇప్పుడు ఈ విషయం వచ్చింది కాబట్టి చాలా మంది ఏంటంటే మీ మీద ఉన్న అభిప్రాయం అనేది కూడా చాలా మందికి మారిపోయింది, అంటే మీ కమ్యూనిటీ మీద.
సో నాకు
ఎందుకంటే చాలా మంది పిల్లలు కూడా ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు కూడా ఏంటంటే చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఏంటంటే తెల్లారు లేస్తే ఫోన్ లో ప్రతి దాంట్లో కూడా ఈవిడే కనిపిస్తుంది. ఇప్పుడు ఆ బట్టలు లేకుండా ఒంటి మీద రకరకాలుగా కనిపించి అంటే ఏం సమాధానం సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని చెప్పండి.
సో నాకు మీరు అన్నట్టు నాకు బాధ అనిపించేది. ఎందుకు అనిపించేది అండి బాధ? ముత్యాలమ్మ గుడిని అంత ధ్వంసం చేసినప్పుడు జనాలు ఇంతమంది పోరాడుతున్నారు, అది వదిలేసి జనాలు యూట్యూబ్ ఛానల్ వల్ల కానీ ప్రతి ఒక్కరు కానీ ఈమెను ఎందుకు సపోర్ట్ చేయడం, ఈమెను ఎందుకు హైలైట్ చేయడము? మన తెలంగాణలో ఏపీలో ఎన్నో సమస్యలతో మనం పోరాడుతున్నాము. ఇప్పుడు ఆమె అఘోరా నిజంగా అంటే ఎక్కడన్నా కూర్చొని తపస్సు చేస్తే కూడా మన ధర్మాన్ని కాపాడొచ్చు. నిజమా కాదా? మన ముత్యాలమ్మని కూడా ఇంత ధ్వంసం చేసిన వాడిని వదిలిపెట్టేసి వాడిని జైల్లో పెట్టి మేపి మీడియా ఛానల్ ఇది మర్చిపోలేక చేసి దీని మీద ఫోకస్ చేస్తే డివేట్ అయిపోతుంది, మర్చిపోతున్నారు.
అంటే డివేట్ అయిపోతుందండి,
ముత్యాలమ్మ ఇంత జరిగినప్పుడు ఎందుకు దీని గురించి పోరాడుతున్న మధ్యలో ఇది ఎందుకు ఇంత కాంట్రవర్సీ చూసి పక్కన పోతుంది అని ఒక బాధ. ఎందుకంటే నేను కూడా పుట్టాను, ఈ గడ్డలో పుట్టాను కాబట్టి నాకు కూడా బాధ అనిపిస్తుంది. ఇంకా వైపు రేపులు చేసిన వాళ్ళని, చిన్న చిన్న వాళ్ళని, అలాంటి వాళ్ళని మమ్మల్ని పట్టించుకోకుండా వాళ్ళ రిమాండ్ పంపించి జనాలు వాళ్ళు ఏమి మెసేజ్ ఇద్దామని ఇలాంటివన్నీ మన దేశం మన తెలంగాణలో ఏపీలో కానీ ఇంత జరుగుతున్నాయి, ఇంత సమస్యలు ఉన్నాయి, మళ్ళీ ఎందుకు దీన్ని పట్టించుకోవట్లేదు మీడియా కానీ రాజకీయ నాయకులు కానీ? మళ్ళీ ఎందుకు మన దేశము ఏమైపోయినా పర్వాలేదు అన్నట్టు ఉన్నారా వీళ్ళు? మన దేశ భారతదేశమే కదా, మనం కాపాడుకునే బాధ్యత మనకుంది. ఎంతసేపు హిజ్రాలు సిగ్నల్ దగ్గర బట్టలు ఇప్పి అడుగుతారు, మీ వృత్తి ఇది కాదు, ఆమె ఆగ్రహ దీక్ష తీసుకుంది, మీకేమైనా ఇబ్బందా, మీరు బజార్ వాళ్ళు, ఇలాంటి కామెంట్స్ పెట్టినప్పుడు ఏం బాధపడను. ఎందుకంటే వాళ్ళు కూడా నాలాగే హిజ్రాలు కాబట్టి కామెంట్స్ పెట్టేవాళ్ళు కాబట్టి నేను అనుకుంటా. సో తప్పేముంది, నేను అందరిని అనట్లేదు, అందరూ పెట్టరు కదా. 1000 కామెంట్స్ లో ఒక 500 మంది పెడతారు, వాళ్ళు హిజ్రాలు అంటాను నేను, ఏమన్నా అనుకోని. మన సనాతన ధర్మాన్ని కాపాడ. ఇప్పుడు ఆమె అంటుంది నేను ఆహుతి అయిపోతాను అని. సో నీ ప్రకారమే గౌరీమాత గారు దేశం చల్లబడుతుంది, ఇవన్నీ ఆగిపోతాయి, రేపులు ఇవన్నీ ఏదైతే ఆగిపోతాయి, నేను అగ్నిహుతి అయిపోతాను, ఇదే పరిష్కారం అనుకుంటే నేను కూడా సిద్ధంగా ఉన్నాను, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు, మీరు కూడా సిద్ధంగా ఉంటారు. సో చావు పరిష్కారం కాదు. ఆ ప్రాణము పోతుందన్న ప్రాణాన్ని కాపాడగలం గాని పైన ప్రాణాన్ని మనము తిరిగి తీసుకురాలేము. సో చాలా మంది ఏమంటారంటే సనాతన ధర్మం కోసము ఈమె అక్కడ వెళ్ళిన తర్వాత ఏదేదో అంటుంది, ఇక్కడ ఏమి ప్రూఫ్లు చూపించుకోలేక ఏమి ఇలా డిసిషన్ చేసుకుంది ఇలా. మళ్ళీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చాలా మంది ఇంకా అక్కడ 1వ తారీఖు అగ్ని ఆహుతి ఇప్పుడే వచ్చిన అఘోర. సో ఇదంతా ఏంటంటే బ్లాక్ మెయిల్ అని నాకు అనిపిస్తుంది. ఎవరైనా కానీ పెట్రోల్ పెట్టుకొని తిరుగుతారా అండి? సో దీని వెనకాల ఏదో పెద్ద రాజకీయ కుట్ర ఉండొచ్చు అని జనాల్లో నమ్మకం. నా నమ్మకం అయితే దీని వెనకాల ఎవరున్నారో అని కూడా నా నమ్మకం.
రైట్.